Pawan Kalyan has suddenly become a Hindu defender, a Sanatani defender అని. Do have to become a defender for Sanatana Dharma? It is within my blood. I don't have to prove it. ఈరోజు మీ today maybe you might be seeing it today. Always, always I had it in my blood. నేను 21 ఇయర్స్లో కూడా, 14 ఏళ్ల వయసు నుంచి, right from the age of 14 I was doing దీక్ష. 14 సంవత్సరాల నుంచి ఎప్పుడు అయ్యప్ప స్వామి దీక్ష చేసేవాడిని. మొన్నే మా అన్నయ్య, మా నాగబాబు, మా అమ్మ, నేను ఒక ఫోటో చూపించారు ఎవరో. నేను కాషాయ బట్టలో ఉన్నా. మా అన్నయ్య, మా పెద్దన్నయ్య, మా చిన్నన్నయ్య, మా పెద్దన్నయ్య, మా అమ్మ నవ్వుతూ ఉన్నారు. నేను ఈ ఫోటో ఎలా పెట్టానంటే, ఏంటి జీవితం, వైరక్తి వైరాగ్యంతో ఉండేవాడు. అంటే నేను నా ధర్మం మీద నాకు అంత గౌరవం. సో నాకు మీరెవరు కొత్తగా సర్టిఫికేట్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను.